ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 అక్టోబర్ 25 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఆరోగ్యం, ఆర్థికం మరియు వ్యక్తిగత జీవితంలో మిశ్రమ ఫలితాలు కనబడతాయి. పొగ త్రాగడం మాని మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మీరు ఇచ్చిన అప్పు ఈరోజు తిరిగి రావడం వల్ల ఆర్థిక లాభం కలుగుతుంది. మీ సమయానుకూల సహాయం ఒకరి జీవితాన్ని కాపాడేంత విలువైందిగా మారుతుంది. ఇది కుటుంబ సభ్యులకి గర్వకారణంగా నిలుస్తుంది. ప్రేమ జీవితంలో ఆకస్మికంగా ఒక రొమాంటిక్ సంఘటన ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రయాణం ద్వారా కొత్త అవకాశాలు కనిపించవచ్చు. పనిలో మీ కృషిని గుర్తించిన బాస్ ప్రశంసించడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రోజు చివర్లో శారీరక అలసట లేదా చిన్న అనారోగ్యం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేయవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీతో తెల్ల గంధపు చెక్క ఉంచుకోవడం శ్రేయస్కరం. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.